నమస్తే, welcome to journey with Aravind. స్వామి అయి శరణమయ్యప్ప. sabarimala సన్నిధానంలో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ఆధ్వర్యంలో ఆసియాలోనే అతిపెద్ద అన్నదాన కార్యక్రమాల్లో ఒకటి నిర్వహిస్తున్నారు. రోజుకు సుమారుగా 10,000 మందికి పైగా భక్తులకు ఇక్కడ 3 పూటలా ఉచితంగా భోజనం అందిస్తున్నారు. ప్రస్తుత వార్షిక సీజన్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు 1,00,000 మందికి పైగా అన్నదాన ప్రసాదం స్వీకరించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించారు. ఉదయం ఉప్మా, మధ్యాహ్నం భోజనం, రాత్రివేళ గంజి అందిస్తారు. కేరళ అయ్యప్ప స్వామికి సంబంధించి మండల మరక్కవిళక్కు వార్షిక పూజల సీజన్ ఈ నెల 15వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అప్పటి నుండి అయ్యప్ప నామస్మరణతో శబరిగిరులు మార్మ్రోగిపోతున్నాయి. దేశం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో అయ్యప్ప భక్తులు సన్నిధానానికి పోటెత్తుతుండటంతో కిలోమీటర్ల మేర క్యూ లైన్లు పెరిగిపోతున్నాయి. కఠినమైన 41 రోజుల దీక్షతో ఇరుముడితో కొండెక్కే వేలాది మంది భక్తుల ఆకలి తీర్చేందుకు ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు చేస్తున్న అన్నదాన యజ్ఞం సర్వత్రా ప్రశంసలు అందుకుంటుంది. శబరిమలలోని మాలికాపురం ఆలయం వెనుక ఉన్న అన్నదాన సత్రం ఆసియాలోనే అతిపెద్ద అన్నదాన మండపాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ విశాలమైన హాలులో ఒకేసారి 1000 మందికి పైగా భక్తులు భోజనం చేసే సౌకర్యం ఉంది. ప్రస్తుతం రోజుకు సగటున 10,000 మందికి పైగా భక్తులకు ఇక్కడ అన్నప్రసాదం అందిస్తున్నారు. ఈ సీజన్ ఆలయం తెరిచినప్పటి నుండి శనివారం నాటికి అన్నదానం స్వీకరించిన వారి సంఖ్య 1,00,000 దాటినట్లు డీడీపీ వర్గాలు వెల్లడించాయి. భక్తులకు ఉదయం నుంచి రాత్రి వరకు 3 పూటల రుచికరమైన శుభ్రమైన ఆహారాన్ని అందిస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు అల్పాహారం పంపిణీ చేస్తున్నారు. అల్పాహారంలో ఉప్మా, శనగల కూర, సొంటి కాఫీ, వేడి నీరు, చల్లని నీరు ఇస్తున్నారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు భక్తులకు వడ్డిస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో పులావ్ లేదా భోజనం, సాంబార్, పప్పు, పచ్చడి వంటి వెరైటీలు పెడుతున్నారు. ఇక రాత్రి భోజనం విషయానికి వస్తే సాయంత్రం 6:45 నుండి సన్నిధానం మూసే వరకు గంజి, కూరగాయలతో చేసే ప్రత్యేక వంటకమైన పుజుక్కు అందిస్తున్నారు. శబరిమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పటికీ పరిశుభ్రత విషయంలో రాజీ పడటం లేదని అన్నదాన ప్రత్యేక అధికారి సునీల్ కుమార్ వెల్లడించారు. వంట చేయడం, వడ్డించడం, శుభ్రపరచడం కోసం 235 మంది సిబ్బంది నియమించినట్లుగా తెలిపారు. భక్తులు తిన్న ప్లేట్లను ముందుగా వారే కడిగినప్పటికీ ఆ తర్వాత డిష్ వాషర్లో వేడి నీటిలో మరోసారి శుభ్రం చేస్తున్నారు. భక్తుల భద్రత కోసం ఈ ఏడాది కూడా కేంద్ర బలగాలను రంగంలోకి దించారు. కోయంబత్తూరు బేస్ క్యాంప్ నుండి డిప్యూటీ కమాండర్ బిజురామ్ నేతృత్వంలో 140 మంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బంది సన్నిధానం చేరుకున్నారు. వీరు 3 షిఫ్టుల్లో 24 గంటల పాటు విధుల్లో ఉంటారు. అత్యవసర పరిస్థితుల కోసం 10 మందితో కూడిన క్విక్ రెస్పాన్స్ టీం సిద్ధంగా ఉంటుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు దాదాపుగా 5 లక్షల మంది భక్తులు అయ్యప్ప స్వామి వారిని దర్శించుకున్నారు. రోజువారీ స్పాట్ బుకింగ్ పరిమితిని గతంలో 5,000గా నిర్ణయించినప్పటికీ ప్రస్తుతం రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆ సంఖ్యను పెంచే లేదా తగ్గించే అధికారాన్ని కేరళ హైకోర్టు ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు స్థానిక పోలీసులకు అప్పగించింది. పంబతో పాటు నీలక్కల్ వద్ద కూడా స్పాట్ బుకింగ్ సౌకర్యం ఉంటుంది.